అరే బాబు, ఇది పట్టుకున్నాను. ఈ ప్లేట్లు లేదు, ఇప్పుడు రెండు రెండు ఇస్తాం. సున్నుండలు ఇదిగోరా బాబు.
Thank you sir.
Okay అమ్మా.
Thank you sir. Thank you sir.
ఇట్లా ఇట్లా రెండు ఇట్లా. మీరు అవి తినండి, ఇప్పుడు అన్నం వస్తుంది మీకు, అన్నం కూడా వస్తుంది.
Sir,
occasion ఏం లేదురా, మీకు పెడదామని ఆశతో వచ్చాము.
ఇదిగమ్మా, ఇప్పుడు దీనిలో పెట్టుకో. సున్నుండలు రెండు. అక్కడ పో, అక్కడ వాళ్ళు నలుగురు పిల్లలు ఉన్నారుగా.
మీకు ఏది కావాలి అదండి, ఏదో తీసుకోండి.
అటెల్ అటెల్
ఇచ్చేసేయండి, తీసుకో.
రండి, తీసుకో. అయిన తర్వాత ఇది అయిపోయిన తర్వాత కొండలు ఇట్రా. వెళ్ళండి. వాళ్ళు రమ్మను.
రమ్మను.
వాళ్ళు రమ్మను. అందరికి ఇస్తే చాలు అమ్మా, మీరు ఒక్కొక్కరు ఒక్కొక్కటి తీసుకెళ్ళండి. తీసుకోండి.
ఈ అమ్మాయి ఒక్కోటి ఇదో. ఇదే కదమ్మా ఇందాక. ఏది?
అన్ని ఇవ్వకండి, ఒక్కొక్కరు ఏంటి, అందరూ ఇవ్వకండి, అందరూ చాలాగా. అదిగో.
నా పేరు నడికోట సత్యనారాయణ అండి. మాది అమరావతి రజక ఐక్యవేదిక, నరసరావుపేట. మా అమరావతి రజక ఐక్యవేదిక తరఫు నుంచి రోజా గారు, రోజారాణి పేరు, అమ్మాయి పిల్లలకి బ్లైండ్ స్కూల్లో అందులకి లడ్డూలు పంచడం జరిగింది. ఆ అమ్మాయికి ఈ అందులన్నా ఈ కార్యక్రమాలన్నా చాలా ఇష్టం, చాలా ప్రేమగా చేస్తుంది. అందుకని మా అమరావతి రజక ఐక్యవేదిక తరఫున మేమందరం వచ్చి ఈ విషయంలో పాల్గొనడం జరిగింది. ముందు ముందు ఏ కార్యక్రమాలు చేసినా అందులకి మేమేదో మాకు తగిన సహాయం చేస్తామని మీ ద్వారా చెప్తున్నాం.
Okay, thanks.
అని నా పేరు. టీడీపీ అండ్ నియోజకవర్గ అధికార ప్రతినిధిగా చేస్తున్నాను నేను. అంటే ఇందులో వచ్చేసి వాళ్ళ భాగం ఏంటంటే పిల్లలకి, ఇట్లాంటి పిల్లలకి పోయినసారి ఇదే ఒక కార్యక్రమానికి మేము వచ్చాము. అట్లనే ఈ రోజు కూడా ఇక్కడ ఇట్లాంటిది ఒక పిల్లలకి ఏదన్నా ఇస్తే బాగుంటుంది, వాళ్ళు కూడా మనలాంటి వాళ్ళు ఆదరిస్తే బాగుంటుంది. ఇలాంటి పిల్లలకి మనలాంటి వాళ్ళు ఇంకా ఉన్నారు, మా కోసం వస్తున్నారు, ఇట్లాంటి వాళ్ళ ఆదరణ, ప్రేమ, ఆప్యాయతలు ఆ బిడ్డలకు చూపించాలని అని నా ఆశ, నా కోరిక. నాకు చేతనంత వరకు ఈ బిడ్డల కోసం నేను తీసుకొచ్చాను. స్వీట్స్, హాట్స్ తీసుకొచ్చి పంచడం జరిగింది. అలాగే అమరావతి రజక ఐక్యవేదిక సంఘం తరపు నుంచి కూడా మా పెద్దలు వీళ్ళు అది వాళ్ళు కూడా రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. ఇలానే తరచుగా ఇట్లాంటి వాళ్ళు ఎంతోమంది రావాలి, బిడ్డలకు ఇట్లాంటి కార్యక్రమాలు చేయాలని ఆశిస్తున్నాను, నేను కోరుకుంటున్నాను.
సహాయం.